నేను రావాలని కానీ నేను వస్తే ఫోన్ కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను అవి నాకు రావాలంటే అన్నా కూడా ఆయన మితు బ్రదర్ మీకు ఇష్టం పడని ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాకు అవ్వలేదు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు మనసు నచ్చితే చేస్తాం అండ్ ఆయన ఏం చెప్పాలి ఆయన అసలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అడుగుండొచ్చు కానీ ఆయన అసలు అడగలేదు నేను ఆయన అడగలేదు చెప్పి నాకు ఇంకా ఉంది అరగే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారు అన్నా కూడా పర్లేదు సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మొత్తం ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడితే తెలుసుకోవద్దు ఎంత సెన్సర్ చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా నేను ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత కష్టపడాలి నేను దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి నేను చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సజిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే